ప్రతి స్కూల్లో, తెలంగాణలో ఉన్న ప్రతి స్కూల్లో స్కూల్ మొదలుపెట్టే ముందు అసెంబ్లీ ఒకటి ఉంటుంది, తెలుసు కదా మీకు. ఆ అసెంబ్లీలో రాజ్యాంగం యొక్క పీఠిక అంటే ప్రియాంబుల్ చదవాలని ఒకటి తీసుకొద్దామని ఒకటి ఆలోచన విధానం ఉంది. అట్లనే ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ చేయాలని, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ చేసినాక మొదట ముగ్గురు పిల్లలకి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళకి స్కూల్ అయిపోయినాక ఇంటర్మీడియట్కి మరియు గ్రాడ్యుయేషన్కి ప్రొఫెషనల్ కాలేజ్ ఉండొచ్చు, నాన్ ప్రొఫెషనల్ కాలేజ్ ఉండొచ్చు, అందులో ఆ సర్టిఫికెట్ చూపిస్తే కొన్ని ప్రయారిటీ మార్క్స్ ఇచ్చేటట్టు చేయాలని. అట్లనే సినిమా హాల్స్లో మనకు తెలుసు, అయిపోయినాక సినిమా అయిపోయినాక జనగణమన ఉంటది, మనం లేచి నిలబడతాము. అది మొదలు ఆ జనగణమన కంటే ముందు ఈ ప్రియాంబుల్ ఒకటి రావాలని ఇటువంటివి చాలా ఆలోచిస్తా ఉన్నాము, అవి పెట్టడానికి ప్రయత్నిస్తాము. ఈ రాజ్యాంగాన్ని ఊర్లలోకి తీసుకుపోయే ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే ఇది మనందరికీ తెలిస్తేనే మన జీవితాలు గట్టిపడతాయని. ఈ రోజు కేంద్ర ప్రభుత్వము, భారతదేశము చాలా సంవత్సరాల నుంచి బలహీన పడుంది, మేము వచ్చినాక బలపరిచినాము. ఈ బలహీన పడడానికి కారణము నెహ్రూ గారు అని అంటా ఉన్నారు. అయితే మీ అందరికీ ఒక విషయం, రాజ్యాంగ పరంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీరు మన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ చూసుకుంటే ఏ దేశంలో కూడా స్థిరత లేదు. సుస్థిరత ఉంది అంటే ఒక్క భారతదేశం ఒక్కటే దాంట్లో ఉంది. పాకిస్తాన్లో స్థిరత ఉందా? లేదు. బంగ్లాదేశ్లో ఉందా? లేదు. శ్రీలంకలో ఉందా? లేదు. ఇటువైపు కొంచెం దూరం ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో ఉందా? లేదు. మన దగ్గర ఈ స్థిరత ఎందుకు ఉంది అని అంటే నెహ్రూ గారు రాజ్యాంగాన్ని పాటించి దేశం నేలింది కాబట్టి, అంబేద్కర్ గారు రాసిన ప్రతి పాయింట్ తీసుకొని ఆయన ముందుకెళ్ళిండ్రు కాబట్టి మనకి సుస్థిరత ఉంది. మన చుట్టుపక్క వాళ్ళ రాజ్యాంగం అంత గట్టిది కాదు కాబట్టి వాళ్ళు బలహీన పడిపోయారు. ఒక దగ్గర డిక్టేటర్షిప్, ఇంకో దగ్గర రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం పడిపోవడం. మనది అట్లా లేదు, మనది ఐదు సంవత్సరాలు. ఆ తర్వాత మన భారతదేశము మిలిటరీ నడిపిస్తలేదు, పాకిస్తాన్లో నడిపిస్తున్నట్టు. సో ఈ సుస్థిరతకి కారణము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగము, దాన్ని పాటించడం. నెహ్రూ గారు ఇంకొక మాట అన్నారు, భాక్రా నంగల్ డ్యామ్ ఓపెన్ చేస్తున్నప్పుడు ఇవి ప్రగతికి తీసుకుపోయే మందిరాలు అని అన్నారు. ఒకవేళ అదే నెహ్రూ గారు ఉట్టి మందిరాలే కట్టుకుంటూ కూర్చుని ఉంటే మన దగ్గర నాగార్జున సాగర్ కానీ భాక్రా నంగల్ కానీ ఇటువంటి మందిరాలు ఉండకపోతుండే. నేను దేవుణ్ణి నమ్ముతా, కానీ ఏ దేవుడు కూడా నా మూర్తి పెడితే ప్రజల జీవితాలు మారుతాయి, నేను మంత్రమేసి జీవితాలు మార్చను అని అన్నాడు. రాముడు కూడా నేను ఈ ఇవి చేస్తేనే రామరాజ్యం వచ్చింది అని అన్నాడు, మంత్రం చేసి తీసుకురాలే. సో మనము రాజ్యాంగంలో మనకి కొన్ని లక్ష్మీనారాయణ గారు రాసినట్టు మొదటి పేజీలోనే మీరు పీటిగా చూసుకుంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ వ్యయం, ఆ తర్వాత ఆలోచన స్వేచ్ఛ, ఈ సమానత్వం వచ్చిందా లేదా మనం ఆలోచించుకోవాలి. ఈ సమానత్వం రావడానికే ఆయన రిజర్వేషన్స్ పెట్టించాడు మనకి బడుగు బలహీన వర్గాలకి. తర్వాత ఏమన్నాడు, దీంతోని తప్పకుండా సమానత్వం రావాలి, ప్రతి సంవత్సరం పది సంవత్సరాలకి దాంతో ఒక రివ్యూ జరగాలి, ఆ రివ్యూ ప్రకారం రిజర్వేషన్స్ అవసరమైతే తగ్గించాలి అని అన్నారు. కానీ ఇవాళ ఏమైతుంది, డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయినా కానీ మనకి సమానత్వం రాలేదు, మనకి ఇంకా రిజర్వేషన్స్ కావాలనే మనం కొట్లాడుకుంటా ఉన్నాం. అయితే ఇది సుప్రీంకోర్టు అయినా అర్థం చేసుకుంటుందా అని అంటే మీకు రెండు అంశాలు నేను చెప్తాను. ఆర్టికల్ పదిహేను నాలుగుల సుప్రీం ఈ రాజ్యాంగంలో ఒక లైన్ రాసింది, సామాజికంగా విద్యాపరంగా కొన్ని వెనకబడ్డ తరగతులు ఉన్నాయి, వీళ్ళనే backward classes, schedule caste, schedule tribes అని అంటారు. వీళ్ళ జా జీవితాలు బాగా చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా వీళ్ళ కోసం ఏదైనా చెయ్యొచ్చు, దీనికి ఎవరు అడ్డంకులు పెట్టొద్దు అని అన్నారు. మరి వాళ్ళ ఫస్ట్ అడ్డంకి ఎవరు పెడుతుండ్రు? సుప్రీంకోర్టే పెడతా ఉంది, మీరు యాభై శాతం దాటొద్దు అని. మన జీవితాలు మారడానికి మనకి రాజ్యాధికారం అని కూడా అంబేద్కర్ గారు అన్నారు. కానీ దానికి అడ్డంకి ఎవరు చెప్తున్నారు? యాభై శాతం దాటొద్దు అని. యాభై శాతం దాటొద్దు అని రాజ్యాంగంలో ఎక్కడ కూడా రాసిలేదు. ఏదైనా చెయ్యొచ్చు అనే రాసింది కానీ యాభై శాతం దాటొద్దు అని కానీ రాజ్యాంగంలో ఎక్కడ కూడా రాసలేదు. ఆ రాజ్య ఆ యాభై శాతం దాటొద్దు అని తీసుకొచ్చింది ఎవరు? సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇందిరాసాహని కేసులో తీసుకొని వచ్చింది. అదే ఇందిరాసాహని కేసులో ఇంకొకటి కూడా తీసుకొని వచ్చింది సుప్రీంకోర్టు. ఏంటి? క్రీమీ లేయర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి అని. వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తీసుకొచ్చిండ్రు కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ అదే సుప్రీంకోర్టు షెడ్యూల్ కాస్ట్ కూడా తీసుకొని రావాలి అని అంటారు. నేను ఒక విషయం అడగదలుచుకున్నా మీ అందరినీ, అర్థం చేసుకుంటే చెయ్యండి. ఇవాళ మనకి ఎనిమిది లక్షలు క్రీమీ లేయర్ అని పెట్టింది. ఎవరికైతే ఎనిమిది లక్షల కంటే ఎక్కువ వస్తుందో వాళ్ళకి రిజర్వేషన్స్ పట్టవు, వాళ్ళకి వర్తించవు అని. ఎనిమిది లక్షలు అంటే ఎంత? అరవై వేల రూపాయలు నెలకి. నాకు ఒక విషయం చెప్పండి, ఇవాళ ఏ గవర్నమెంట్ ఆఫీస్లో అటెండర్ కి కూడా అరవై వేలు వస్తా ఉన్నాయి. ఒక వంద కోట్లు ఉన్న ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు అనుకోండి, ఇతన్ని అరవై లక్ష అరవై వేల రూపాయలు నీకు నెలకు వస్తున్నాయి కాబట్టి నీకు రిజర్వేషన్స్ వర్తించవు అని అన్నప్పుడు అరవై వేలు వస్తున్నందుకు నువ్వు వంద కోట్లు సంపాదిస్తున్న వ్యాపారవేత్తకు సమాన సమానం అని చెప్పేసింది కదా సుప్రీంకోర్టు. ఎట్లా సమానం అవుతుందంటే అతనెక్కడ ఇతనెక్కడ? రెండోది, పూర్తిగా భారతదేశంలో అరవై వేలు లిమిట్ నెలకి. ఇవాళ ఒక మహబూబ్ నగర్ ఊర్లో కానీ ఆదిలాబాద్ ఊర్లో కానీ అరవై వేలు సరిపోతాయేమో, హైదరాబాద్లో సరిపోతాయా అరవై వేలు? ఢిల్లీ, బాంబే, కలకత్తాలో సరిపోతాయా? మరి అరవై వేలు లిమిట్ ఎక్కడి నుంచి పెడతారండి? అది ఇది మళ్ళీ సుప్రీంకోర్టు పెట్టింది. ఇటువంటి అసమానత్వం తీసుకొని వస్తుంది సుప్రీంకోర్టు.
ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ పెట్టి, ఇంకోటి క్రీమీ లేయర్ పెట్టి, మళ్ళీ ఆ క్రీమీ లేయర్ని ఇప్పుడు షెడ్యూల్ కాస్ట్లలో కూడా తీసుకొని రమ్మని అడుగుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాల వరకు వస్తే ఇందులో కనీస హక్కు ఇంకోటి ఏదన్నారు, ఆరోగ్యము, ఆ తర్వాత చదువు అని అన్నారు. రెండు సంవత్సరాల ముందు కేసీఆర్ ఎలక్షన్ కమిషన్ కు ఒక ఉత్తరం రాసిండు, మీరు కారుకి దగ్గరగా ఉన్న వేరే సింబల్స్ ఇయ్యకండి, చిహ్నాలు ఇస్తే పబ్లిక్ దీన్ని కార్ అనుకొని వాటికి ఓటేస్తున్నారు అని. ఎలక్షన్ కమిషన్ కి రాస్తే ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోకపోతే కేసీఆర్ కోర్టుకు కూడా పోయిండు. అవి ఏమేం సింబల్స్ అన్నాడు? రొట్ల కర్ర, camera, T V, bus, tractor, bulldozer, పల్లకి. అసలు ఒక ముఖ్యమంత్రికి సిగ్గుండాలి. ఏమంటున్నాడు? మా వాళ్ళు ఎంత చదువురాని వాళ్ళు అంటే వాళ్ళకి ఒక కార్కి, కెమెరాకి, కార్కి, టీవీకి వ్యత్యాసం తెలియదు అని చెప్పుకుంటున్నాడు. అంట అంత చదువురాని వాళ్ళు అని చెప్పుకుంటున్నాడు. ఏ ముఖ్యమంత్రి అన్న ఏమో ఏమనాలి? నేను వీళ్ళని చదివిపించి వీళ్ళ జీవితాలు మారుస్తా అనాలి, కానీ వీళ్ళకి చదువు రాదు, ఈ గుర్తులు కూడా వీళ్ళు వ్యత్యాసం తెలియదు, మీరు ఇయ్యకండి, వీళ్ళు ఇట్లనే ఉంటారు, మీరు మాత్రం గుర్తులు ఇయ్యకండి అని అంటున్నాడు. అది మనకి అంటే ఈ పది సంవత్సరాల నుంచే కాదు, ముందు నుంచి చదువు అన్నది పక్కన పెట్టేసి ఉన్నారు. మన ప్రతి భారతీయుడు ఎట్లుండాలి? లిస్టు చూసి ఓటేసేటట్టు ఉండాలి. కానీ ఇవాళ ఏం చేస్తున్నాడు? గుర్తు చూసి ఓటేసే పరిస్థితి ఉంది. ఆరోగ్యపరంగా వస్తే మళ్ళా అదే కేసీఆర్. మనం ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఎందుకు పోతలేము, కార్పొరేట్ హాస్పిటల్స్కి ఎందుకు పోతున్నాము? ఎందుకంటే అక్కడ ఎక్విప్మెంట్ మంచిగా ఉంటుంది, కొత్త కొత్త ఎక్విప్మెంట్ ఉంటుంది అని. అదే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కొత్త కొత్త ఎక్విప్మెంట్ ఉంటే నిమ్స్ హాస్పిటల్కి ఎగబడి ఎగబడిపోతారు. అది కూడా గవర్నమెంట్ హాస్పిటలే కదా. ఏ కార్పొరేట్ హాస్పిటల్కి తీసిపోని ఇలాంటి హాస్పిటల్ నిమ్స్ అని ధీటుగా నిలబడి ఉన్నది. ఎందుకు? ఆడ ఎక్విప్మెంట్ అంతా ఉంది కాబట్టి. సో ఆ ఎక్విప్మెంట్ సరి చేయకుండా ఇదే కేసీఆర్ గర్భిణీ స్త్రీలు మేము గవర్నమెంట్ హాస్పిటల్ ఉస్మానియా గాంధీకి పోతే మా ప్రాణానికి హానికరం అని చెప్పి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోతుంటే ఎందుకు పోతున్నారు? ఈడ ఎక్విప్మెంట్ లేదని, ఆడ బతుకుతామో లేదో మాకు రిస్క్ ఉంది అని. అక్కడ ఎక్విప్మెంట్ బాగా చేయకుండా కేసీఆర్ ఏమంటాడు? మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ప్రసవిస్తే మీకు ఒక కేసీఆర్ కిట్ ఇస్తా, అందులో పదమూడు వేల రూపాయలు ఉంటాయి అని అన్నాడు. అంటే పదమూడు వేల రూపాయలు ఇచ్చి మీ ఓటు కొనుక్కుంటుండ ఆయన సర్కారు నుంచి ఇచ్చి. లైన్లల్లో నిలబడి గర్భిణీ స్త్రీలు పోయి ప్రసవించిండ్రు, ఎంతో మంది చనిపోయినరు. ఆలోచన విధానం ఏంది? చనిపోయిన వాళ్ళు ఎట్లానో ఓటేయరు కదా, మనకేం పోతుంది. సో అదే ఆ పదమూడు వేల రూపాయలు తీసుకున్నాక, కిట్ తీసుకున్నాక మాత్రం కేసీఆర్ మాకు పదమూడు వేల రూపాయలు ఇచ్చిందని ఆయనకు పోయి ఓట్లు వేయడం. ఇది పరిస్థితి. ఈ పరిస్థితులకెళ్ళి బయటపడాలంటే మన రాజ్యాంగాన్ని గట్టిపరచుకోవాలి, రాజ్యాంగాన్ని దాన్ని చూసుకుంటా మనం ముందుకు నడవాలి. దీనికోసమే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం పరిరక్షణ కమిటీ అని ఒకటి వేసింది. దానికి నన్ను చైర్మన్ గా చేసింది. వచ్చే ఒక్క సంవత్సరంలోనే చాలా మార్పులు తీసుకొని వస్తా దీని ద్వారా అని చెప్పి మీ అందరికీ మాట ఇస్తూ నన్ను పిలిచిన అంజన్న గారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.